మా సైనింగ్ చేయండి అక్క, సైనింగ్ చేయండి.
ఫోటో
అంతే అంతే. కొంచెం జరగండి అమ్మా.
నన్ను దొబ్బేస్తారు.
గురు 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 మధ్యలో గురు మీరు కొద్దిగా వెనక్కి.
వెనక్కి ప్లీజ్.
సుంగన్నా वो नवे पिंచిన వాళ్ళకి సామ్య కాకనా రాజు, నవే పించిన వాళ్ళకి సామ్య చేయాలి.
ముందురా.
మీరు చేతులు పెట్టద్దండి, ఎవరు తీసేయండి మీ చేతులు.
ఒక్కసారి ఇక్కడ చూడండి సార్. సార్ ఒక్కసారి సార్.
ఇక్కడ ఎవరు ముందు నుంచి 4000.
సార్ ఒకసారి సార్ ఇక్కడ
సదరం ఎప్పుడు తెచ్చారు? డేట్ ఇది?
ఫ్రీగా నిలబడితే వాళ్ళు కూడా కొద్దిగా వెనక నుంచి తీసుకుంటారు సార్. కమిషనర్ సార్ ఒకసారి చూడండి.
ఓకేనా?
Sir MLA sir.
ఓకేనా?
సైలెంట్ మా సార్. ఓకే.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పెన్షన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి నెల 1వ తేదీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎట్లయితే శాలరీ వస్తుందో ఆ విధంగా 1వ తేదీ 10 గంటల లోపలనే మేము పెన్షన్స్ పంచే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి ఒకటే దాదాపు 12 కోట్ల 72 లక్షల రూపాయలు నెల నెల ఈ పెన్షన్ కార్యక్రమంలో చేపట్టడం జరిగింది. మా ఉమ్మడి అనంతపురం జిల్లాకు దాదాపు 125 కోట్ల రూపాయలు నెల నెల ఈ పెన్షన్ కార్యక్రమం పంచడం చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మా తెలుగుదేశం గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మొదటి 5 సంతకాల్లో పెన్షన్స్ని 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకి, అలాగే వికలాంగులకి 3,000 నుంచి 6,000 రూపాయలు, అలాగే బెడ్ పూర్తిగా బెడెడ్ ఉండే వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే అన్న క్యాంటీన్లు పునరుద్ధరించినాం. అలాగే డిఐసి ద్వారా 16,347 ఉద్యోగాలు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవే కాకుండా అనేక ల్యాండ్ టైటిల్ యాక్ట్ అయితే ఏమి, ఈరోజు తల్లికి వందనం పేరుతో ప్రతి ఇంటికి 15,000 రూపాయలు ప్రతి ఎవరైతే చదువుకుంటే పిల్లలు ఉన్నారో 1వ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల గత నెల ఆగస్టు 15 నుంచి స్త్రీశక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవే కాకుండా అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ ఈరోజు ఈ సంవత్సరం కాలంలోనే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద అయితే ఏమి, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారి మీద నమ్మకం అయితే ఏమి, దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు పెట్టుబడులు రావడం జరిగింది. 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో పాటు దాదాపు 10 లక్షల ఉద్యోగాలు ఈరోజు సంవత్సరం కాలంలోనూ రూపకల్పన చేయడం జరిగింది. మా మేనిఫెస్టోలో 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కేవలం సంవత్సరం కాలంలోనే దాదాపు 10 లక్షల ఉద్యోగాలు రావడం జరిగింది. అంటే ఇంకా 4 ఏళ్ళు మాకు ఈ సమయం ఉంది. కనీసం 30 లక్షలకు తక్కువ కాకుండా ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా నిన్నటికి మొన్న మన అనంతపురం జిల్లా తీసుకుంటే హంద్రీనీవా కాలువ ఎవరికే కానీ మూడో కంటికి తెలియకోకుండా కేవలం 100 రోజుల్లోనే హంద్రీనీవా కాలువను వెడల్పు చేసి, ఇంతకుముందు కేవలం 1800 క్యూసెక్లు మాత్రమే వచ్చేది అనంతపురంకి. ఈరోజు 3800 క్యూసెక్ని తీసుకొచ్చి ఈరోజు 750 కిలోమీటర్లు ప్రయాణించి కుప్పం కానీ నీళ్లు తీసుకుపోయే పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా కానీ ఒక చిన్న ఒక మట్టి ఒక తట్టం మట్టిగానే ఎత్తిన దాఖలాలు లేవు. ఈరోజు కేవలం సంవత్సరం కాలంలోనే ఈ అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి దాదాపు బీసీ వెల్ఫేర్ కింద 38,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమం ఈ సంవత్సరం కాలంలో జరిగింది. ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో డంపింగ్ యార్డ్ గత 30 ఏళ్ళ నుంచి ప్రాబ్లం ఉంది. అక్టోబర్ 2వ తేదీ కల్లా డంపింగ్ యార్డ్ కానీ క్లీన్ చేసేసి దాన్ని షిఫ్ట్ కానీ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ, ఇవే కాకుండా అనంతపూర్లో గత 5 ఏళ్లలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా రోడ్లు వెడల్పులు అయితేమి, అలాగే డ్రైన్లు అయితే ఏమి, ఇవన్నీ ఒక్కొక్కటి మేము సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం. ఖచ్చితంగా అనంతపురాన్ని రాష్ట్రంలోనే నెంబర్ 1 ప్లేస్లో నిలబెడతామని చెప్పేసి తెలియజేస్తూ, మీరు అదే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు కదా, గతంలో రిషికొండ మీద 7 కోట్ల రూపాయలు గవర్నమెంట్కి ఆదాయం వచ్చేది. కానీ ఈరోజు నెలకి 15 లక్షల రూపాయలు ఓన్లీ పవర్ బిల్ మాత్రమే. అంటే గతంలో గత ముఖ్యమంత్రి మామూలుగా ముఖ్యమంత్రులు అంటే స్టేట్కి ఇన్కమ్ సోర్స్ డెవలప్ చేస్తారు, కానీ ఈయన ఉండే ఇన్కమ్ సోర్స్ను తీసేసి 15 నెల నెల అంటే 7 కోట్ల రూపాయలు వచ్చే ఆదాయాన్ని తీసేసి నెల నెల ఖర్చు పెట్టే విధంగా 15 లక్షల రూపాయలు ఓన్లీ పవర్ బిల్లు, దాని మెయింటెనెన్స్ ఇవన్నీ నెలకు 30 లక్షల రూపాయలు ఈరోజు రిషికొండ బిల్డింగ్కి వచ్చే పరిస్థితి. అంటే దాదాపు 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ఒక రాజరిక వ్యవస్థ మాదిరి ఆ ప్యాలెస్ కట్టించుకొని ఉందాం అనుకున్నాడు. కానీ ప్రజలు తగిన బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టారని చెప్పేసి తెలియజేస్తాను. చంద్రబాబు పర్యటన.